నామజపం చేస్తూ దేవుడి రూపాన్ని పదే పదే స్మరిస్తూ ఉంటే, లేదా నామజపం చేస్తూ శ్వాస మీద ధ్యాస ఉంచుతూ ఉంటే, లేదా మాటలు లేని సంగీతం వింటూ అంటే ఇన్స్ట్రుమెంటల్ మ్యూజిక్ వింటూ సహస్రార స్పర్శ మీద ధ్యాస ఉంచుతూ ఉంటే కొంతకాలం తర్వాత నామం రూపంలో లేదా నామం శ్వాసలో లేదా మ్యూజిక్ సహస్రార స్పర్శలో లీనమవుతుంది. అలా లీనం అయిపోయిన ఆ సంపూర్ణ అనుభవంలో ధ్యాస హృదయంలో స్థిరపడిపోతుంది. ఏదైనా సంపూర్ణ అనుభవం పొందిన విషయం శాశ్వతంగా ఉండిపోతుంది. ఆ రెండూ కలిసి లీనం అవుతాయి అంటే ఏమిటి? ఒక ఉదాహరణ. చిన్న పిల్లవాడికి కాకిని చూపిస్తూ నోటితో కాకి అనే శబ్దం చేస్తుంది తల్లి. అలా చాలాసార్లు చేయడం వల్ల ఆ పిల్లవాడికి కాకి రూపం మరియు కాకి అనే శబ్దంతో సంధానమైపోయి అంటే లింక్ అయిపోయి అంటే కలిసిపోయి వాడి మనసులో శాశ్వతంగా ఉండిపోతుంది. తర్వాత కాకిని చూడగానే వాడు కాకి అంటాడు, లేదా కాకి అనగానే వాడికి కాకి రూపం గుర్తుకొస్తుంది. మొదట్లో ఓం లేదా రామ అనే పదం బయటికి వినబడేట్టు అనుకున్నా మరియు బయట విగ్రహాన్ని చూస్తూ ఉన్న సాధన వృద్ధి చెందిన కొద్దీ అవి మనసులోనే జరగాలి. అలా చేస్తూ ఉంటే కొంతకాలం తర్వాత మనసులో నామం రూపంలో లీనమైపోతుంది. మిగతా పద్ధతులలో కూడా ఇలాగే జరుగుతుంది. మొదటి దశలో అంటే స్టార్టింగ్ స్టేజ్లో శూద్ర దశలో ఉన్న వ్యక్తి తన చుట్టూ సద్గుణాలతో అంటే సత్ప్రవర్తనతో ఉన్న వ్యక్తులను గమనిస్తూ వారిలోని మంచి చెడు గుణాలను విశ్లేషిస్తూ మంచి గుణాలను గుర్తించడం ఇష్టపడడం అంటే తాను కూడా వాటిని పొందాలని కోరుకోవాలి. అందుకు గుడులకు వెళ్ళడం, ధ్యానం చేసేవారితో ఉండడం, వీలైతే యోగులతో ఉండడం లాంటివి చేయాలి. గుడిలో ఉన్నంతసేపు ఎలా ఉండాలి? ఓంకారాన్ని లేదా రామశబ్దాన్ని విడవకుండా మనసులో జపిస్తూనే ఉండాలి. అలా జపించడం కూడా ధ్యానంలో ఒక ముఖ్యమైన అంతర్భాగమే. అందువల్ల ధ్యాస ఇతర విషయాలపైకి మళ్లకుండా ఉంటుంది. దేవుడికి ఎదురుగా ఉన్నప్పుడు దేవుడి రూపాన్ని ఎలా చూడాలి అంటే మనసులో ఓంకార లేదా రామశబ్దం, రామజపం జరుగుతూనే ఉండాలి. అప్పుడు దైవరూపాన్ని తీక్షణ ధ్యాసతో వీలైనంతసేపు చూడాలి. ఇదే నామరూప ధ్యానం. తీక్షణంగా చూడడం అంటే ఏమిటి? గుడిలో చూసిన ఆ రూపాన్ని ఇంటి వద్ద కూడా చూడడం కోసం మనసులో దానిని ప్రతిష్ఠించుకోవాలి. ఇది ఒక్క రోజులో జరిగేది కాదు. ప్రతిరోజు అలా సాధన చేయడం వల్ల కొంతకాలానికి దేవుడి రూపం మనసులో ప్రతిష్ఠితం అయిపోతుంది.
తరువాత ఇంటి వద్ద కూడా వీలైనంతసేపు ఓంకారాన్ని లేదా రామశబ్దాన్ని మనసులోనే జపిస్తూ ఆ రూపాన్ని స్మరించడమే, అంటే ధ్యానించడమే అసలైన నామరూప ధ్యానం. అదే అసలైన పూజ. పూజ అంటేనే ధ్యాస పెట్టడం. స్థిర ధ్యాస పెట్టే ఉద్దేశ్యం లేకుండా, అంటే నామరూప స్మరణ లేకుండా చేసే ఏ పూజ అయినా వ్యర్థమే. గుడిలో దేవుడి ఎదురుగా ఎక్కువసేపు ఉండడానికి వీలు కాకపోతే ఇంట్లోనే గుర్తుపెట్టుకోవడం కోసం తేలికగా ఉండే చిరునవ్వుతో ఉన్న కృష్ణుడి విగ్రహం లేదా ఫోటో పెట్టుకోవాలి. విగ్రహాన్ని ఎదురుగా పెట్టుకొని కొన్ని సెకండ్ల పాటు ఆ విగ్రహాన్ని చూడడం మరియు కళ్ళు మూసుకొని ఆ విగ్రహాన్ని మనసులో ఊహించుకోవడం చేయాలి. ఇదొక మెమొరైజింగ్ టెక్నిక్. ప్రతిరోజు ఇలా వందల వేల సార్లు చేస్తూనే ఉండాలి. అప్పుడు బయట విగ్రహాన్ని చూడవలసిన అవసరం ఉండదు. ఆ విగ్రహ రూపం మనసులోనే ప్రతిష్ఠితమైపోతుంది. మీరాబాయి కూడా అలాగే కృష్ణుడి రూపాన్ని తన మనసులో ప్రతిష్ఠించుకుంది. అయినా గుడికి వెళ్ళడం మానుకోవద్దు. ఎందుకంటే అక్కడ సత్సంగం అంటే మంచివారి గుణాలను పరిశీలించడానికి వీలవుతుంది. మంచి మాటలు వినడానికి వీలవుతుంది కదా. యోగులను గమనిస్తూ వారి గుణాలను తెలుసుకుంటూ ఉన్న శూద్రుడు నెమ్మదిగా రెండవ దశలోకి ప్రవేశిస్తాడు. రెండవ దశ వైశ్య దశ. ఈ దశలో తాను తెలుసుకున్న గుణాలని అలవాటు చేసుకోవడం, అంటే తెలుసుకున్న దానిని ఆచరణలో పెట్టడం చేయాలి. ఇతర కోరికలను తిరస్కరించాలి. జ్ఞానేంద్రియాలు అయిన కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, చర్మం ద్వారా వచ్చేటువంటి ఇతర ప్రాపంచిక విషయాలను తిరస్కరించి, అంటే పట్టించుకోక లేదా వాటి ద్వారా వచ్చే విషయాలకు వ్యతిరేకమైన ఆలోచనలు చేయడం జరగాలి. ఉదాహరణకు కనబడుతున్న తనది కాని వస్తువును పొందాలనే కోరిక కలిగినప్పుడు ఆ కోరికకు వ్యతిరేకమైన వైరాగ్య భావన తెచ్చుకోవాలి. అది అధర్మమని అనుకోవాలి. అది ధ్యానానికి వ్యతిరేకమని అనుకోవాలి. మనసులోని ఆలోచనలను, మాట్లాడే మాటలను, శరీరంతో చేసే పనులను కూడా అదుపులో పెట్టుకోవాలి. అదే తపస్సు అనబడుతుంది. ధ్యానం గురించిన పుస్తకాలు చదవడం, మాటలను వినడం, తనను తాను పరిశీలించుకోవడం కూడా చేయాలి. ఇవన్నీ చేస్తూ సాధకుడు తర్వాతి దశ అయిన క్షత్రియ దశలోకి ప్రవేశిస్తాడు. ఆ దశలో ఒంటరిగా కూర్చొని ఆలోచనలతో యుద్ధం చేయడం, నామరూప ధ్యానంలో లేదా నామ శ్వాసలో ధ్యాస పెట్టడం చేస్తాడు. అలా చేస్తూ దాని ద్వారా తర్వాత దశ అయిన బ్రాహ్మణ దశలోకి ప్రవేశిస్తాడు. ఆ దశలో ధ్యాసను హృదయంలో స్థిరపరిచే ప్రయత్నం చేస్తాడు. అలా ధ్యాస ఇంకా తీవ్రమైనప్పుడు అతడి ఆత్మ మనసు నుంచి విడిపోతుంది.
నేను ధ్యానం లాంటి గొప్ప పనిని చేస్తున్నాను అని అనుకోకుండా, ఫలితం మీద ధ్యాస పెట్టకుండా వీలైనంత ఎక్కువసేపు ధ్యానంలో ఉండడం అవసరం. సాధన తొలి రోజుల్లో కళ్ళు మూసుకొని ఏకాంతంగా ఉంటూ ధ్యానం చేసినా, ధ్యానం మీద పట్టు సంపాదించిన తర్వాత ఎక్కడ ఉన్నా ఏం చేస్తున్నా నిరంతరంగా లోపల ధ్యానం జరుగుతూనే ఉండాలి. గుడిలోని దేవుడి విగ్రహం విశ్వశక్తికి మనం ఇచ్చుకున్న రూపమే. ఆ దేవుడు మన కోరికలకు లేదా మన విమర్శలకు స్పందించడు. కానీ ఆ దేవుడి మీద తీక్షణ ధ్యాస మనలో మార్పులు తెచ్చి మనసు నుండి ఆత్మను విడిపిస్తుంది. అది మనకి శాశ్వత శాంతి, ఆనందాలను ఇస్తుంది.